నమస్తే మిత్రులారా, నాకివ్వండి మాట, మీ కుటుంబానికి మీరే రతనాల మూట. చదువులో కొనసాగించాలే వేట, ప్రభుత్వ ఉద్యోగంలో కావాలి మనకు వాటా. ఇచ్చారంటే తప్పొద్దు మాట, నిరుద్యోగానికి పలుకు టాటా. ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, చాలామందికి సార్ నాకు ఇంట్రెస్ట్ రావడం లేదు సార్, సార్ నేను ఐదు గంటలే చదవగలుగుతున్నాను సార్, సార్ నేను ఆరు గంటలు చదవగలుగుతున్నాను సార్, నాకు ఉద్యోగం వస్తుందా సార్ అని చాలామంది మదన పడుతున్నారు, బాధపడుతున్నారు. బుక్ చూసినప్పుడేమో బాగా చదవాలేరా, ఎలాగైనా ఈరోజు నిన్న ఐదు గంటలే చదివాను, ఈరోజు పది గంటలు చదవాలరా అని కసితోటి ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేసిన తర్వాత సినిమా కనబడుతుంది. అసలుకి మన చదవడం అనేటువంటిది కావడం లేదు, ఏం చేయాలి సార్ అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉన్నారు. సో మీ అందరి కోసమే వీడియో చేస్తున్న మిత్రులారా, ఒక్కసారి వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేయండి, ఒకసారి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూడండి, సార్ నాకు నాలుగైదు గంటలే చదవగలుగుతున్నాను, ఎక్కువ చదవలేకపోతున్నాను సార్ అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. ఒక్కసారి ఒక్కసారి ఆ స్టడీ హాల్లో వెళ్ళి చూడండి, ఉదయము ఐదు గంటలకే అది ఓపెన్ చెయ్యక ముందే అది వచ్చి ఓపెన్ చేసుకొని స్టడీ హాల్లో వాళ్ళ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేశారు. వాళ్ళ పరిస్థితి చూడండి, ఐదు గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి పది గంటల వరకు స్టడీ హాల్లో దాదాపు ఒక్కొక్క స్టడీ హాల్లో వందల మంది ఉన్నారు. దాదాపు ఒక స్టడీ హాల్లో ఒక వంద మంది ఉంటే అందులో డిఎస్సికి చదువుతున్న వాళ్ళు, టెట్కు చదువుతున్న వాళ్ళే దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉన్నారండి. ఒక్కసారి నీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది ఎందుకు కొనసాగడం లేదు? నీ యొక్క పోటీదారుడేమో ఉదయం ఐదు గంటలకు నుంచి పది గంటల వరకు చదువుతున్నారు, పన్నెండు గంటలు, పదమూడు గంటలు, ఇంకా టైం సరిపోవడం లేదు సార్ అని సంవత్సరాలకెళ్ళి చదువుతున్నటువంటి వాళ్ళకు నువ్వు పోటీ ఇవ్వగలవా మిత్రమా? ఒక్కసారి ఆలోచించు. రోజుకు ఐదు గంటలు ఆరు గంటలు చదవడానికి నీకు సమయం లేకుంటే మరి హార్డ్ వర్క్ చేసిన వానికే ఉద్యోగం వస్తుంది కదా మిత్రమా. ఒక్కసారి నీ పరిస్థితి ఏంటనేటువంటిది నీ అంతట నువ్వే ఆలోచించుకోవడం మంచిది. ఇంకా హైదరాబాద్లో అదేవిధంగా చిక్కడపల్లి లైబ్రరీలో ఒక్కసారి ఎవరిని కదిలిచ్చినా కానీ దాదాపుగా డిఎస్సి వాళ్ళు, టెట్ వాళ్ళు, దాదాపుగా సంవత్సరాలకెళ్ళి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, సంవత్సరాలకెళ్ళి ఆ యొక్క లైబ్రరీకి వస్తున్న వంటి వాళ్ళు చాలామంది కోకొల్లలు ఉన్నారు. మరి వాటికి నువ్వు పోటీ ఇవ్వగలవా మిత్రమా? ఒక్కసారి ఆలోచించు. వాళ్ళకేమో నిద్రపోదామంటే కూడా నిద్ర రావడం లేదు, ఎందుకంటే చదవాల్సింది చాలా ఉందని. కానీ మనకు చదువుతుంటే నిద్ర వస్తుంది సార్ అని మీరు చెప్తున్నారు. మరి వాళ్ళకు నువ్వు పోటీ ఇవ్వగలవా? మరి వాళ్ళకు ఉద్యోగం వస్తుందా? మరి మనకు వస్తుందా? ఒక్కసారి ఆలోచించు. కోచింగ్ సెంటర్లకు వెళ్ళండి. దాదాపు అన్ని కోచింగ్ సెంటర్లో ఇప్పుడున్నటువంటి కోచింగ్ సెంటర్లో డిమాండ్ ఉన్నటువంటి కోచింగ్ సెంటర్లు ఓన్లీ డిఎస్సి మరియు టెట్కి సంబంధించింది మాత్రమే ఉన్నాయి. మరి వాళ్ళకు పోటీ నువ్వు ఇవ్వగలవా మిత్రమా? సంవత్సరం కిందట కోచింగ్ పోయినటువంటి ఆస్పిరెంట్స్ ప్రిపేర్ బాగా అయ్యి రెండు మూడు సార్లు రివిజన్ చేసుకొని మళ్ళీ ఒకసారి రిక్యాప్చులేషన్ కోసం అని చెప్పి రివిజన్ అవుతుంది, లేకుంటే టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి మళ్ళీ కోచింగ్ పోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి నువ్వేమో చదవమంటేనేమో సార్ నాకు ఇంట్రెస్ట్ రావడం లేదు సార్, సార్ నేను ఐదు గంటలు చదువుతున్నా సరిపోతుందా సార్, సార్ నాకు ఉద్యోగం వస్తుందా సార్ అని నువ్వు చెప్తూ ఉన్నావు. దాదాపు డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో కావచ్చు, అదే రకంగా మన యొక్క హైదరాబాద్ హాస్టల్స్ కావచ్చు, ఒక్కసారి మనము చూసినట్లయితే అందులో కూడా ఉన్నటువంటి వాళ్ళు, చదువుతున్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అంటే వాళ్ళు కూడా డిఎస్సి వాళ్ళే, అదేవిధంగా టెట్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళే ఉన్నారు మిత్రమా. ఒక్కసారి ఆలోచించు. ఎందుకు చెప్తున్నాను నేనంటే, సార్ నేను ఒక ఐదు గంటలు చదవలేకపోతున్నాను సార్, ఇంట్రెస్ట్ రావడం లేదు సార్ అని నువ్వు చెప్తున్నావు. వాళ్ళేమో సిలబస్ అయిపోగొట్టుకొని రివిజన్లో ఉండి ఎగ్జామ్ ఎప్పుడు వస్తుందా అని ఆలోచించుకుంటూ వాళ్ళు ఉన్నారు. నువ్వేమో ఇంకా అయిపోతలేదని బాధలో నువ్వుంటే వాళ్ళు అయిపోయింది గ్రాండ్ టెస్టులు రాస్తున్నాము మార్కులు రావడం లేదని బాధలో వాళ్ళు ఉన్నారు. సరే నోటిఫికేషన్ కోసం నువ్వు ఎదురు చూసావు, కానీ నోటిఫికేషన్ రాకముందే వాళ్ళు కోచింగ్ తీసుకున్నారు. ఇప్పుడు వాళ్లకు నీకు పోటీ మిత్రమా, అది గ్రహిస్తలేవు. నేను చదవలేకపోతున్నాను, నేను ఇలాగే ఉన్నాను అనేటువంటిది నువ్వు చూస్తున్నావు. నేనేం చెప్తున్నా అంటే కంపారిజన్ చేసుకోవద్దని నేనే చెప్తాను మళ్ళీ. కానీ నేనేం చెప్తున్నా అంటే హార్డ్ వర్క్ చేయడంలో కంపారిజన్ చేయాలి. ఎన్ని గంటలు చదువుతున్నారు వాళ్ళు, మరి నేనెందుకు చదవలేకపోతున్నా, నాకు ఉన్నటువంటి సమయాన్ని నేనెందుకు వినియోగించుకోలేకపోతున్నా. కాబట్టి హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి మిత్రమా. ఒక్కసారి ఆలోచించు. గ్రంథాలయాలలో చదువుతున్నటువంటి వాళ్ళు, హాస్టల్లో ఉండి చదువుతున్నటువంటి వాళ్ళు, రూముల్లో ఉండి చదువుతున్నటువంటి వాళ్ళు, గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకి వెళ్ళి కూడా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి నీకెందుకు ఆ విధంగా ప్రిపేర్ కావడం లేదు? నువ్వు ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు, నీవు కాకుంటే ఇంకెవరు మిత్రమా? ఆలోచించుకో. నీ భవిష్యత్తు అంతా, నీ యొక్క ఫోకస్ అంతా, నీ యొక్క ఏం పైన ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సాధించగలవు. నీ యొక్క లక్ష్యం కోసము లక్షల మంది పోటీ పడుతున్నా నీ లక్ష్యం మాత్రమే కనబడేటట్టు, నీకు వినబడేటట్టు ఉన్నప్పుడు నువ్వు నిద్రపోదామన్నా కానీ నిద్ర రాదు మిత్రమా. నీవు నిద్రపోదామనుకున్నా కానీ నిద్ర రాదు మిత్రమా. ఎందుకంటే నీ పోటీదారుడు ఉదయం నాలుగు గంటలకే లేచి అవుతున్నప్పుడు నీకెలా నిద్ర వస్తుందో ఒక్కసారి ఆలోచించు. ఇప్పటికైనా నువ్వు కష్టపడితే ఉద్యోగం సాధించగలవు మిత్రమా. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇంటి దగ్గర ఉండి, చాలామంది ఆడవాళ్ళు పిల్లలు ఉండి, చిన్న పిల్లలు ఉండి వాళ్ళని చూసుకుంటా ఫ్యామిలీని పోషించుకుంటా చదువుతున్నటువంటి వాళ్ళు కోకొల్లలు. కాబట్టి నీకేమో సార్ నాకు ఆ ప్రాబ్లం అయిపోతే నేను చదువుదాం అనుకుంటున్నా సార్, సార్ నాకు ఆ పని ఉంది అది అయిపోతే చదువుదాం అనుకుంటున్నా సార్. ఏ పని కాదు మిత్రమా, ఫస్ట్ ఈ పని ప్రారంభించు. ఈ పని తర్వాతనే ఏదైనా పని అనేటట్టుగా నువ్వు ఉంటేనే ఉద్యోగం సాధించగలవు మిత్రమా. ఒక అన్నలాగా, ఒక తమ్మునిలాగా, దానికి మించి మీ కుటుంబ సభ్యుల్లాగా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు నీకు మోటివేట్ చేస్తూ ఉంటుంది. చదివేటువంటి ప్రతి క్షణం కూడా నీ యొక్క కుటుంబానికి ఆలోచించుకో. నీ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితులు, నీ యొక్క నీకు నమ్ముకున్నటువంటి వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు, నిన్ను నమ్ముకున్నటువంటి వాళ్ళ యొక్క ఆశలను మమ్ము చెయ్యకుండా కాళ్ళ రెగరేసి చెప్పుకునేటట్టుగా నీ పైన నమ్మకం పెట్టుకున్నారు వాళ్ళు. అలాంటి వాళ్లకు నువ్వు తల దించుకుంటావా, తల ఎత్తుకునేలా చేస్తావా అనేటువంటిది నీ చేతిలోనే ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చేయాల్సింది హార్డ్ వర్క్. నువ్వు చేయాల్సింది ఇప్పుడున్నటువంటి సమయాన్ని నీకోసం నువ్వు మాత్రమే ఉపయోగించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించగలవు మిత్రమా. కాబట్టి ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు, నువ్వు కాకుంటే ఇంకెప్పుడు, ఈ క్షణమే ఇప్పుడే పది గంటలకు మించి నేను చదవగలుగుతా అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయి. Yes sir, I can achieve my goal అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేస్తావని, టెట్కి సంబంధించినటువంటి పేపర్ వన్, పేపర్ టూ ముప్పై మార్కులు, అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి పన్నెండు మార్కులు, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించింది అన్ని ఫ్రీగా Sreenu English Club YouTube channel మీకు తోడుగా ఉంటుంది. వాటిని తప్పకుండా వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ప్రాక్టీస్ పేపర్స్ కావచ్చు, ప్రీవియస్ పేపర్స్ కావచ్చు, ఇంగ్లీష్ వరకు ఎలాంటి డౌట్ లేకుండా నేను భరోసా ఇస్తున్నా హండ్రెడ్ పర్సెంట్ మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే డిస్క్రిప్షన్లో మన యొక్క ఛానల్ లింక్ ఇస్తాను, దాంట్లో చేరడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching, all the best, bye, see you.